నమస్తే. జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణను చూస్తే జాలేస్తోంది. స్వయంగా Pawan Kalyan కు పరిచయం ఉన్న రాష్ట్ర అధికార ప్రతినిధికే ఈ దుస్థితి అయితే ఇక ఆ పార్టీలో సామాన్య మహిళా కార్యకర్తల పరిస్థితి ఏమిటో ఊహించుకోవచ్చు. ఇంతవరకు రాయపాటి అరుణపై దాడిని జనసేన కనీసం ఖండించిన పాపాన పోలేదు. ఎందుకింత బాధ్యతారాహిత్యంగా Janasena Party ఉందని ఆరా తీస్తే జనసేన ముఖ్య నాయకులు చెప్పిన విషయాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇంతటితో రాయపాటి అరుణను సొంత పార్టీ వారు విడిచిపెడతారని అనుకోవడం భ్రమే అని, రానున్న రోజుల్లో ఆమెను మరింతగా చితక్కొడతారని సొంత పార్టీ నేతలు చెబుతుండటం గమనార్హం. రాయపాటి అరుణకు సొంత జిల్లా ప్రకాశం జిల్లా Janasena Party అధ్యక్షుడు రియాజ్తో తీవ్ర స్థాయిలో విభేదాలున్నాయి. Pawan Kalyan కు రియాజ్ అత్యంత సన్నిహితుడు. పవన్ వ్యక్తిగత వ్యవహారాలను కూడా రియాజ్ చూస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కు రియాజ్ ఆంతరంగికుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ రియాజ్ను పవన్ దూరం చేసుకోడు. రియాజ్ను దూరం పెట్టడం అంటే తన వ్యక్తిగత విషయాలన్నీ బజార్కెక్కించుకోవడమే అని పవన్ కు బాగా తెలుసని మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో పార్టీ వ్యవహారాలు చూసే ముఖ్యులు తెలిపారు. అందుకే రాయపాటి అరుణపై రియాజ్ వర్గీయులు దాడి చేసినా జనసేన నోరు మెదపడం లేదని వారు గుర్తు చేస్తున్నారు. జనసేన నుంచి రాయపాటి అరుణ బయటికెళ్లాల్సిందే తప్ప ఆమెపై దాడికి సూత్రధారి రియాజ్ను ఎవరూ ఏమీ చేయలేరని జనసేన నాయకులే చెబుతుండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. తనను ఏమి చెయ్యరనే ధైర్యంతోనే అరుణపై దాడికి పాల్పడ్డారని, ఇప్పుడు అదే నిజమైందని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. ఇప్పుడు రాయపాటి అరుణ రేపు పార్టీలో మరో మహిళపై దాడి జరిగినా ఇదే రకమైన స్పందన ఉంటుందేమో అని వీర మహిళలు వాపోతున్నారు. జనసేన టీడీపీ ప్రభుత్వంతోనే మహిళలకు రక్షణ అంటూ ఇంతకాలం ఉపన్యాసాలు చెప్పిన Pawan Kalyan తాజాగా సొంత పార్టీ అధికార ప్రతినిధిని చితక్కొట్టినా నోరు మెదపలేదని ఈయన్ను ఎలా నమ్మాలనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. రాయపాటి అరుణ కింది నుంచి ఎదిగిన కార్యకర్త. అలాంటి నాయకురాలనే కాపాడుకోలేని పార్టీలో ఉండటం కూడా వృధా అని రాయపాటి అరుణకు సన్నిహితులు చెబుతున్నారు. జనసేనను వదిలిపెట్టాలని, వైసీపీలో చేరాలని ఆమెకు హితవు పలుకుతున్నారు. మరి ఆమె ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.